నమస్కారం అండి. ముందుగా VBN and H1 news AP వారికి నా నమస్కారాలు. ఈరోజు పై అధికారి అయిన డిటిఓ భీమవరం వారి ఆదేశాల మేరకు తణుకు బస్సు, తణుకులో ఉన్న స్కూల్ బస్సులన్నింటినీ ప్రత్యేకమైన డ్రైవ్ చేయడం జరిగింది. అలాగే నిబంధనలకు విరుద్ధంగా తిరిగే వాహనాలు కూడా కొన్నింటిని సీజ్ చేయటం, కొన్ని వాటి కేసులు రాసి వారికి చెప్పి ఇలాగా తిరగకూడదని వారికి చెప్పి పంపించడం జరిగింది. అలాగే స్కూల్ యాజమాన్యం వారికి కూడా తెలియపరిచేది ఏంటంటే, ఇందు మూలంగా వాహనాలకు సరి అయిన ఫిట్నెస్ లేకుండా బండిని నిబంధనలకు విరుద్ధంగా కనుక తిప్పితే వారిపై, డ్రైవర్పై కఠినమైన చర్యలు ఉంటాయి. అలాగే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా సీటింగ్ ఎంత ఉంటే ఆ పరిమితంగానే తీసుకెళ్ళాలి తప్పించి అదనంగా పిల్లల్ని తీసుకుని వెళ్తే దాని మీద చాలా సివియర్ అయిన కేసులు ఉంటాయి. అవి కూడా నిబంధనలు పాటించాలి. అలాగే డ్రైవర్స్ కూడా మద్యం కానీ, వారు నడుపుతూ, వాహనాలు నడుపుతూ సెల్ ఫోన్లు మాట్లాడటం కానీ, అలాగే క్రమశిక్షణగా లేకుండా, వాళ్ళ యూనిఫామ్ లేకుండా, సీటు బెల్ట్లు ఉపయోగించకుండా అట్లా కనుక వెళ్తే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ స్కూల్ బస్ అనేది చాలా జాగ్రత్తగా నడపాలి. అది ప్రమాదాలకి ఎట్టి విధంగా కూడా తావు ఇవ్వకూడదు. మన తల్లిదండ్రులు కూడా జవాబుదారీగా ఉండాలి డ్రైవర్ అన్న అతను. అలాగే స్కూల్ యాజమాన్యం కూడా పేరెంట్స్కి బాధ్యతగా ఉండి వాళ్ళు క్రమశిక్షణగా ఉండి వాహనాలు నడపాలని తెలియజేస్తాను. Thank you.